ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గిరిజనుల ఆచార వ్యవహారాలు భిన్నంగా ఉంటాయి. ప్రకృతిని, వన్యప్రాణులను దైవాలుగా కొలిచే ఇక్కడి గిరిజనులు ప్రత్యేక వేడుకలను జరుపుకుంటారు. తమ ఆరాధ్య దైవాలకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. వారి కట్టు బొట్టు వ్యవహారం ఎంత భిన్నంగా ఉంటుందో వారి పద్ధతులు కూడా అంతే వైవిధ్యంగా ఉంటాయి. కాగా దీపావళి పండగ తర్వాత గిరిజనులు నిర్వహించే అరుదైన వేడుకను చూస్తే వామ్మో అని ముక్కున వేలేసుకుంటారు. వీరి ఆచార వ్యవహారాలు ఇంత కఠినంగా ఉంటాయా అని అనిపించక మానదు. అంతగా అందరినీ ఆశ్చర్యపరిచే ఆ వింత ఆచారమేమిటో తెలియాలంటే ఇది చూడండి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అడవులకు నిలవే కాకుండా ఆదివాసుల కిల్లా కూడా. ఏడాది పొడవునా ఏదో ఒక వేడుకను, పండగను జరుపుకునే ఇక్కడి ఆదివాసీ గిరిజనుల ఆచారాలు, సంప్రదాయాలు వారి సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. ఇక దైవకార్యాలనైతే ఎంతో నిష్ఠతో జరుపుకుంటారు. అలాంటి వేడుకల్లో దీపావళి పండగ అనంతరం గిరిజనులు జరుపుకునే Dahadi Koval వేడుక ఎంతో వైవిధ్యంతో కూడి ఉంటుంది. ఓ ఇనుప చువ్వను కాల్చి దానితో వాత పెట్టడమే ఈ దహడి వేడుక ప్రత్యేకత. దీపావళి సందర్భంగా నిర్వహించే Dandari సంబురాల్లో భాగంగా గుసాడి వేషధారణ చేసిన వారితో ఇలా వాతలు పెట్టిస్తారు. అలా వాతలు పెట్టడం వలన ఎంతటి మొండి రోగమైనా మటుమాయం అవుతుందని, ఎలాంటి వ్యాధులు దరిచేరవని వారి నమ్మకం. చంటి పిల్లలు మొదలుకొని వయోవృద్ధుల దాకా అందరికీ వాతలు పెట్టిస్తారు. మనుషులకే కాకుండా పశువులకు కూడా వాతలు పెట్టిస్తారు. అయితే మనుషులకు వాతలు పెట్టే ఈ సంప్రదాయాన్ని కోవల్ అని, పశువులకు వాతలు పెట్టే సంప్రదాయాన్ని దహడి అని పిలుస్తారు. లాస్ దహడి అని పిలుచుకునే ఈ వేడుకలో ఉపయోగించే ఇనుప చువ్వ నుంచి మొదలు దాన్ని కాల్చే కట్టెల వరకు అన్నింటినీ గిరిజనులు సంప్రదాయబద్ధంగానే తీసుకువస్తారు. అమావాస్య గ్రహణం వేళ ఇనుప చువ్వను కమ్మరుల వద్ద ప్రత్యేకంగా తయారు చేయించి ఉంచుతారు. ఆ ఇనుప కడ్డీని వేడి చేసేందుకు ప్రత్యేకమైన కర్రలు, పిడకలను వినియోగిస్తారు. పొలాల అమావాస్య రోజు సేకరించిన కర్రలను, పొరకను ఉపయోగించి దహడి వేళ ఇనుప చువ్వను కాల్చి ఆ తర్వాత ఆ వేడి చువ్వతో మెడపై వాత పెడతారు. అలా వాత పెడితే వ్యాధులు రాకుండా ఉండటమే కాకుండా గూడానికి ఎలాంటి కీడు జరగదని గిరిజనుల విశ్వాసం.
దండారి నృత్యకారులకు కానీ లేకుంటే ఊర్లో ఉండే ప్రజలకు కానీ ఏమైనా అయినా కానీ చక్కెర వచ్చినా లేదా ఏమైనా అయినా కానీ అప్పుడు ఆ మూమెంట్లో గుస్సడి వాళ్ళని పిలిచి కొద్దిగా నీళ్లు కొట్టించడం అనేది జరుగుతుంది. వాళ్ళు మంచిగా కూడా అవుతారు. అయితే ఇంకొకటి ఉన్నది, అదే గోటితగ వెర్సవాల్ అంటాం. అంటే మెడ వెనకాల ఆ, సురుకులు అంటించుడు అనేది ఉంటది. అది లక్ష్మీ పూజ రోజున మరుసటి రోజు, లక్ష్మీ పూజ రోజు కాకుండా మరుసటి రోజు లాస్ అని అంటాము. పొద్దున్నే ఈ గుసడి వాళ్ళు ఇంటింటికి వెళ్ళి చిన్న పెద్ద పెద్ద అందరికీ దాదాపుగా అది కోవల్ అనేది ఉంటది. ఆ కోవలతోటి ఇట్లా నిప్పులో పెట్టి ఇట్లా మేడ నరాల మీద ఆ, ఈ సురుకు అనేది అంటించడం జరుగుతది. అలాగే కొన్ని పశువులకు కూడా కొద్దిగా ఏ, కడుపు ఉబ్బరం కానీ లేకుంటే ఏమైనా ఆరోగ్యంగా బాగా లేకపోతే దానికి డహడితో వేస్తారు, ఈ గుసడి వాళ్ళే వేస్తారు. మనుషులకైతే మాత్రం కోవల్ అనేది ఉంటది. ఆ కోవల్ని నిప్పులో రాజేసి ఈ మనుషుల దగ్గర వచ్చి ఆ మెడ వెనకాల ఎక్కడైతే ఇక్కడ ఆ, మేము సీరలు అంటాము, ఈ నరాల దగ్గర సురుకు అనేది వేయడం జరుగుతది. అది అంటించడం వలన వీళ్ళు మంచిగా కూడా అవుతారు, బాగా నడుస్తారు కూడా, అది తగ్గుతది కూడా. అదే నమ్మకాన్ని మేము ఇప్పటికీ కొనసాగిస్తున్నాం.
తరతరాలుగా వస్తున్న ఆచార సంప్రదాయాలను పాటించడం, విశిష్టమైన తమ సంస్కృతిని కాపాడుకుంటూ భావితరాలకు వాటిని అందించడం ఇక్కడి గిరిజనులకే చెల్లిందంటే అతిశయోక్తి కాదు.